ఖమ్మం జిల్లా కల్లూరు మండలం పాత ఎర్రబోయినపల్లి, కొత్త ఎర్రబోయినపల్లె గ్రామాలను కలుపుతూ ఊర చెరువుపై గత ఆరు నెలల క్రితం రెండు కోట్ల రూపాయల వ్యయంతో బీటీ రోడ్డు నిర్మాణం జరిగింది. అయితే ఆ బీటీ రోడ్డు నిర్మాణం మూన్నాళ్ల ముచ్చటగానే గ్రామస్తులకు మిగిలింది. ఊర చెరువు కట్టపై సుమారు ఎనభై మీటర్ల వరకు తారు రోడ్డు కుంగిపోయింది. రెండు అడుగులు సుమారు లోతు బద్దలైంది. ఈ రోడ్డుపై రాకపోకలు చేయాలంటే భయపడాల్సి వస్తుందని స్థానికులు, రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. గత సంవత్సరం ఆగస్టు ఇరవై మూడో తేదీన బీటీ రోడ్డు ప్రారంభం చేసి ఈ సంవత్సరం ఆగస్టు ఇరవై రెండు వరకు పూర్తి చేయాల్సి ఉంది. అయితే కాంట్రాక్టర్, పీఆర్ డిపార్ట్మెంట్ జేఈలు కుమ్మక్కై పదిహేను రోజుల్లో తారు రోడ్డు పోయటం పూర్తి చేశారని, అది కూడా తారు రోడ్డు పూర్తి చేయడానికి ఆరు ఎంఎం నాసిరకం మెటల్, మెటల్లో సిమెంట్కు బదులు యాష్ పౌడర్ వాడి బీటీ రోడ్డు నిర్మాణం చేపట్టి బిల్లులు చేపించుకున్నారని ఎర్రబోయినపల్లి గ్రామస్తులు, రైతులు ఆరోపిస్తున్నారు. బీటీ రోడ్డు పోసే ముందు గ్రావెల్ తోలి రోలింగ్ చేయాల్సి ఉంది. అయితే అలా కాకుండా చౌడు మట్టి పోసి దానిపై నలభై ఎంఎం మెటల్ కు బదులు ఆరు ఎంఎం మెటల్ వాడి దానిపై సిమెంట్ కు బదులు డస్ట్ పౌడర్ పోసి తూతు మంత్రంగా బీటీ రోడ్డు పనులు పూర్తి చేశారు. దీంతో గత కొన్ని రోజులుగా కురుస్తున్న వర్షాలకు తారు రోడ్డు రెండు అడుగుల లోతు, ఎనభై మీటర్ల పొడవు చెరువు కట్టపై రోడ్డు ధ్వంసమైంది. రెండు గ్రామాలను కలుపుతూ ఆంధ్రాకి వెళ్లే ప్రధాన రహదారి కావడంతో ఆ చెరువు కట్టపై ప్రయాణించాలంటేనే వాహనదారులు భయపడుతున్నారు. నిత్యం రద్దీగా ఉండే రహదారిపై స్కూల్ బస్సులు కూడా రాకపోకలు సాగుతుంటాయని, రాత్రిపూట ప్రాణాలు అరచేతిలో పెట్టుకుని ప్రయాణించాల్సిన పరిస్థితి నెలకొందని, ఎప్పుడు ఎలాంటి ప్రమాదాలు సంభవిస్తుందో అని గ్రామస్తులు భయపడుతున్నారు. ఇలానే ఇంకా రెండు మూడు రోజులు వర్షాలు కురిస్తే చెరువు కట్టపై పోసిన తారు రోడ్డు పూర్తిగా ధ్వంసమై తెగే పరిస్థితి కూడా ఉందని, చెరువు కింద వెయ్యి ఎకరాల ఆయకట్టు ఉందని, అంతా నీటిపాలవుతుందని, ఈ రోడ్డుపై ప్రయాణం కూడా చేయలేని పరిస్థితి ఉంటుందని రైతులు అంటున్నారు. కాంట్రాక్ట్ అధికారుల నిర్లక్ష్యం, అవినీతికి మేము బలి కావాల్సి వస్తుందని గ్రామస్తులు, రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. కాంట్రాక్టర్తో కలిసి పీఆర్, జేఈ అవినీతికి పాల్పడి బీటీ రోడ్డును నాసిరకంగా నిర్మాణం చేపట్టారని, అవినీతికి పాల్పడిన కాంట్రాక్టర్, పీఆర్, జేఈపై చర్యలు తీసుకుని ఊరు చెరువుపై ధ్వంసమైన బీటీ రోడ్డును మళ్లీ నిర్మాణం చేపట్టాలని రైతులు వేడుకుంటున్నారు.